దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలతో ఎన్ని అద్భుతాలతో మన జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని సమకూర్చడానికి ఆయన చేసిన ప్రతి సహాయతని మనం పొందుకొని ఆయనలో జీవించడానికి ఆయన చెప్తున్న ప్రతి మాటకి విధేయులయ్యే జీవితాలు మనకు దేవుడు అనుగ్రహించింది. కానీ మనం ఏం చేస్తామంటే ఇష్టం ఉన్నప్పుడు దేవుడు మాట వింటాం, ఇష్టం లేనప్పుడు వినం కదా. దేవునికి స్తోత్రం. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, కానీ మనం నమ్మం. మాట ఇస్తాం కానీ మనం చెయ్యం. కానీ దేవుడు అంటాడు, నా మాట హల్లెలూయా అగ్ని వంటిది కాదా, బండలు బద్దలు చేయు సుత్తే వంటిది కాదు. అటువంటి మాటను పట్టుకొని పేతురు ఒక మాట అంటాడు, చూద్దాం మనం. హల్లెలూయా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 31వ వచనం. అప్పుడు యేసు వారిని చూచి, దేవునికి మహిమ కలుగును, ఈ రాత్రి మరలా అలా దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ ఈ రాత్రి ఏం జరుగుతుంది తెలుసా? నా విషయమై అభ్యంతరపడెదరు. ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును అని రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళుదననెను. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడి, ముందు పేతురికి ఏం పేరు? దుడుకు పేతురు కదా. అన్నిటికీ పరిగెత్తుకొని ముందుకు వస్తాడు. ధైర్యం ఉన్నా లేకున్నా, విశ్వాసం ఉన్నా లేకున్నా, ప్రతి దగ్గర కూడా పేతురు దేవుడి దగ్గర ముందుగా ఉండాలని ఆశపడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ అభ్యంతర పడినను నేను ఎప్పుడునూ అభ్యంతర పడనని ఆయనతో చెప్పాను. దేవునికి ఇష్టం. నేను యేసయ్యా నీకు తెలుసా, నేను నీకు ఎంత క్లోజ్, నువ్వు నాకు ఎంత ఇష్టం, కాబట్టి అందరూ అన్నా అందరూ వెళ్ళిపోయినా నేను మాత్రం నీ దగ్గర నుంచి ఎక్కడికి కదలను, నీ దగ్గరనే ఉంటా, నీ దగ్గరనే. అట్లనా ఏమవుతుందో తెలుసా? ఏంది అంటే దేవుడికి మహిమ కలుగును గాక. 34వ వచనం, యేసు అతన్ని చూచి, ఈ రాత్రి ఇంత చెప్తున్నావు కదా, ఈ రాత్రి కోడి కూస్తుంది, నన్ను ఎరగనంటావు. అట్లెట్లా అంటే నేను అననే అన, అస్సలు నేను ఆ మాట చెప్పనే చెప్పా. కోడి కూస్తుంది, నేనెవరో నీకు తెలియదు అంటావు, నేనెవరో నీకు అవసరమే లేదంటావు. ఎందుకో తెలుసా? దేవుడికి మహిమ కలుగును. ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పుదువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పేతురు ఆయనని చూచి, నేను నీతో కూడా చావాల్సి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పననెను. అదే ప్రకారం ప్రతి ఒక్క శిష్యుడు 12 మంది 1 by 1 by 1 by అందరు చెప్పిండంట. పేతురు కడాఖండిగా చెప్పేసిండు, నీకోసం నేను చచ్చిపోతా కూడా, చావడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నేను నిన్ను ఎరగనని మాత్రం ఎక్కడ చెప్పను అని వాగ్దానం పెట్టేసిండు, గట్టి మాట చెప్పేసిండు ఏసైకి. ఏసై అన్నాడు, అట్లా కాదు, కోడి కూస్తుంది, కోడి చప్పుడు వినాలి మనం. దేవుడికి మహిమ కలుగును గాక. కోడి మన జీవితాలలో కూయడానికి సిద్ధంగా ఉంది, కానీ మనం వినడానికి సిద్ధంగా లేము, వినట్లేదు మనం. దేవుడు చెప్తున్న మాట, దేవుడు అంటాడు ఈ పరిస్థితి ఇట్లుంది, ఈ పరిస్థితి, దీనికి సమాధానం, దీనికి సమాధానం, దీనికి పరిష్కారం నేను తీసుకొస్తా. కానీ మనం ఆలోచించం, దేవుని వైపు చూడం, మన సొంత నిర్ణయాలతో చాలా తప్పుడు మార్గాల్లో మనము ప్రవేశిస్తున్నాం. కానీ దేవుని యొక్క మాట వినాలి. కోడి కూసేటప్పుడు మనకు దేవుని దర్శనాలు, దేవుని యొక్క విధేయత, వినయం అన్నీ దేవుడు మనకు చూపిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికే స్తోత్రం, గొప్పది అద్భుతకర ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పేతురు ఏ విధంగా తండ్రి ఖడాఖండిగా తండ్రి నీకోసం బ్రతకాలని నిర్ణయించుకున్నావు, అదే విధంగా ప్రభా ఎట్టి శ్రమల్లో, ఇబ్బందుల్లో, వేదనలో ఉన్న ఆ దేవా నీ కొరకు జీవించే సామర్థ్యత మా అందరికీ అనుగ్రహించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.